జై శ్రీమన్నారాయణ. రోడ్డు దక్షిణం ఉంది, ఇక్కడ మనం గమనించామో లేదో దక్షిణం ఉండేటువంటి రహదారి రాజమార్గం. ఈ స్థలానికి ఈ ఇంటికి దక్షిణం రాజమార్గం. దక్షిణం ఉండేటువంటి రాజమార్గానికి దక్షిణ సింహద్వారం అనేది ఎంచుకోవాలి మనం. ప్లాన్ ఇచ్చేటప్పుడు 2022లో ఇచ్చాను ప్లాన్ ఇది. సో దక్షిణం అనేది సింహద్వారం పెట్టకుండా ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనం తూర్పు సింహద్వారం తీసుకున్నాము. ఇక్కడ చూసారు లేదు, లోపలికి ఇట్లా వెళ్తే కనుక తూర్పున సింహద్వారం ఉంటుంది. సింహద్వారం వెళ్ళిపోయిన తర్వాత లోపల భాగంలో ఇట్లా వెళ్తే వాళ్ళకి వాయువ్య భాగంలో పూజ గది అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వాయువ్యంలో పూజ గది ఉంది, గమనించారా? వాయువ్యంలో పూజ గది వాళ్ళు వాళ్ళ ఆచార సాంప్రదాయాల ప్రకారంగా యజమాని ఇష్టపూర్వకంగా ఎట్లా చేయాలో అట్లా పూజ ఏర్పాటు చేసుకుంటారు, చేస్తారు. అయితే ఇక్కడ చాలా మందికి అనుమానం వస్తూ ఉంటుంది, దక్షిణం భాగంలో కనుక దక్షిణం సింహద్వారం పెట్టి కంపల్సరీ కట్టాలా, లేదంటే తూర్పు వాకిలి కట్టవచ్చా? ముఖ్యంగా మనకు ఎవర్గు తెవర్గు ఈ రెండు వర్గుల వాళ్ళు, ఎవర్గు అంటే యార లావ అక్షరాల వాళ్ళు, శేష సాహ అనేటువంటి అక్షరాలతో కూడుకున్న గుడింతాలతో ఉన్నటువంటి మొదటి అక్షరం కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళు దక్షిణ సింహద్వారంగా గృహ నిర్మాణం చేయరాదు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇది దక్షిణం రోడ్డు. ఈ దక్షిణం రోడ్డుకి తూర్పు సింహద్వారం పెట్టాము. వీళ్ళు ముస్లిం సోదరులు దక్షిణం రోడ్డుకి తూర్పు సింహద్వారం పెట్టారు. అట్లాగనే కొన్ని గృహాలకు పడమర రోడ్డు ఉంటే ఉత్తర ద్వారం పెడతాము. కొన్ని తూర్పు రాజమార్గం ఉంటే ఉత్తర సింహద్వారం పెట్టి కూడా ఇల్లు కట్టుకోవచ్చు. అక్కడ ఉండేటువంటి వర్గుల ప్రకారంగా వాళ్ళకు ఉండేటువంటి ఈ యొక్క ఇంటి యొక్క డిగ్రీస్ ప్రకారంగా మనం ఈ యొక్క సింహద్వార నిర్ణయం అనేది చేయాలి. అంతేగాని రోడ్డు ఎటుంటే అటు సింహద్వారం పెట్టకూడదు. అది వాళ్ళకి నొప్పితేనే మనం చేయాలి. ప్లస్ ఆ డిగ్రీస్ ప్రకారంగా మనం అమలు పరచాలి. ఆ విధంగా చేసేటైతేనే అత్యద్భుతమైనటువంటి మంచి పాజిటివ్ ఎనర్జీ, మంచి వైబ్రేషన్ ఉండేటువంటి గృహాలు వాళ్ళ పిల్లల యొక్క గ్రోత్ కావచ్చు, చదువు కావచ్చు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడాను మంచి అభివృద్ధి కలుగుతుందని చెప్పి తెలియజేయటం అవుతుంది. జై శ్రీమన్నారాయణ.